దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ సమయంలో దేవుని వాక్యమును మరి మనం ధ్యానిద్దాము. ఈ సమయంలో ధ్యానించుటకు సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి కొన్ని వచనాలు మనము ఈ సమయంలో చదువుదాము.
యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఈలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఈలాగు దీవించవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
ఆమేన్. మంచిది. చదవబడ్డ లేఖన భాగాలను మనం చూసినప్పుడు దేవుడు తన ప్రజలను తన ప్రజల పట్ల దేవుడు చాలా శ్రద్ధ కలిగిన వాడుగా ఈ వచ్చిన భాగాలను మనము చదువుతున్నప్పుడు మనము గమనించాలి లేక గ్రహించాలి. అది ఏమిటి అనేది చూస్తే, ప్రపంచంలో అనేక జాతుల ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలకు నాయకులు ఉన్నారు, ఆ ప్రజలకు రాజులు ఉన్నారు. కానీ దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు దేవుడే వారికి నాయకుడైనా, అధికారైనా, రాజైనా దేవుడే. అయితే దైవజనుడైన మోషేతో దేవుడు ఇశ్రాయేలు ప్రజల విషయంలో మాట్లాడుతున్న సందర్భం ఇది. అయితే ప్రజల విషయంలో దేవుడు ఏ ఆలోచన కలిగి ఉన్నాడు అంటే, ఇశ్రాయేలు కాపాడబడాలి, ఇశ్రాయేలు ఆశీర్వదింపబడాలి. మరి దేవుడు ఎవరి ద్వారా దేవుని ప్రజల్ని దీవించాలి, ఆశీర్వదించాలి అని ఆలోచన కలిగి ఉన్నాడు? ఈ వాక్య భాగం మనకి ఈ విధంగా వివరిస్తుంది.
మోషేతో చెప్పుచున్న మాట, అహరోను అహరోను కుమారులకు నీవు ఈ సంగతులు చెప్పాలి. ఏమిటి ఈ సంగతులు అంటే, ఇశ్రాయేలు ప్రజల్ని అహరోను ఆశీర్వదించాలి, వారిని ఆశీర్వదించాలి. ఇరవై మూడవ వచనం,
మీరు ఇశ్రాయేలీలను ఈలాగు దీవింపవలెను.
ఎలాగ దీవింపవలెను?
యెహోవా
ఎలాగ దీవింపాలి? వారు ఎలాగ దీవించాలి? వారు ఎలా దీవించబడాలి?
ఇశ్రాయేలీలను ఈలాగు దీవింపవలెను.
ఎలాగ దీవింపవలెను?
యెహోవా నిన్ను ఆశీర్వదించి
దేవుడు నిన్ను ఆశీర్వదించి.
నిన్ను కాపాడునుగాక.
ఆ చూడండి చూడండి చూడండి, దేవుడు ఆశీర్వదించిన తరువాత నీ జీవితము దేవుని చేత కాపాడబడాలి. ఇవాళ మరి అహరోను చేత ఇశ్రాయేల్ని దేవుడు దీవించాలి అని ఒక శాసనము జారీ చేస్తూ ఉన్నాడు. దీవించబడ్డ వారు కాపాడబడాలి. ఈ రోజున దేవుని ప్రజలు దీవించబడుచు ఉన్నారు, సంతోషమే. కానీ దీవెన దుఃఖంగా, శాపంగా, ఆత్మీయ నష్టాల్లో అనేక జీవితాలు ఈ రోజున మరి బయట లోకంలో కలిసిపోయి దేవుని కాపుదల లేని పరిస్థితుల్లో దీవెన శాపంగా మారిపోతుంది కొంతమంది జీవితాల్లో. దేవుని సరెండర్లో, దేవుని పర్యవేక్షణలో, పరిపాలనలో, కాపుదలలో, ఇశ్రాయేలు యొక్క దేవుని యొక్క కాపరి తత్వములో, అహరోని యొక్క పర్యవేక్షణలో, దైవజనుడి యొక్క నడిపింపులో ఈ ప్రజలు ఉండాలి, దీవించబడాలి. ఇది దేవుని ఉద్దేశం. చాలామంది ఏమంటారంటే, దేవుడు మమ్మల్ని దీవించారండి, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించారండి అని చెప్తారు. ఇది చాలా మంచిదే. కానీ ఈ లేఖన భాగం మనకేం తెలియజేస్తుందంటే, దేవుడు దైవజనుడు ద్వారా, ప్రధాన యాజకుని ద్వారా ప్రజల్ని దేవుడు దీవిస్తాడు. దేవుడు దీవించడమే కాదు, దీవించబడిన వ్యక్తి కాపాడబడాలి. <laughs> దీవించబడిన వ్యక్తి కాపాడబడాలి. గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ రోజున కాపాడేవారు ఎవరు? దేవుడే కదా. మరి దేవుడు కాపుదలలో ఉండటానికి ఏ ప్రజలైతే దీవించబడ్డారో ఆ ప్రజలు ఆ కాపుదల నుండి పక్కకు తొలగిపోయి దీవెన యొక్క బలము, దీవెన యొక్క శక్తి, దీవెన యొక్క సపోర్టు మీద ప్రజలు ఆనుకొని ఉండి దేవుని యొక్క క్రమశిక్షణ నుండి తొలగిపోయిన వారిని ఎందరినో మనం చూడగలం. వాక్య భాగంలో ప్రజలంట దీవించబడిన తర్వాత కాపాడబడాలట. ఈ మాట చాలా చిత్రంగా ఉంది కదా. అహరోను, ఇశ్రాయేల్ని నువ్వు దీవించు, నేను నిన్ను ప్రధాన యాజకుడిగా పిలుచుకున్నాను, నిర్ణయించాను, వారి మధ్యలో పరిచర్య చేయడానికి నేను ఏర్పాటు చేసుకున్నాను ప్రత్యక్ష గుడారంలో. అట్లాగే ప్రజలకి నాయకుడుగా, దైవజనుడుగా మోషేని ఏర్పాటు చేసుకున్నాను, మోషే మాట వినాలి. అట్లాగే అహరోను యొక్క పరిచర్యలో ప్రజలు దీవించబడాలి. ఆ దీవెన చేత దేవుడు వారిని కాపాడాలి. ఇది కదా క్రమం, ఇది కదా విధానము. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ప్రజలకు, సంఘానికి కాపరి, సంఘానికి పర్యవేక్షకులు, సంఘ క్షేమాన్ని ఆలోచించేవారు, సంఘ కాపరి యొక్క ఆత్మతో వారు కూడా పాలు పొందేవారు, పరిచర్లో పాల్గొనేవారు. ఆ విధంగా ఉండటానికి వారి యొక్క ఒక క్రమములో మోషేను చూసినప్పుడు మోషే అహరోను తమ్ముడు, అహరోను తమ్ముడు. మరి అహరోనేమో గుడారంలో పరిచర్య చేస్తున్నాడు, ప్రత్యక్ష గుడారంలో. ఆయన కుమారులు కూడా ఆ గుడారంలో పనిచేస్తున్నారు, మోషే అహరోను కుమారులు. ప్రజల మధ్యలో మోషే పరిచర్య చేస్తున్నాడు. ఆయన పరిచర్య వేరు, ఈయన పరిచర్య వేరు. కానీ ఈ పరిచర్య ఆ పరిచర్య ప్రజలు క్షేమము కొరకు, ప్రజలు దీవెన కొరకు, ప్రజలు కాపుదల కొరకు, ప్రజలు ఆ ఒక్క పర్యవేక్షణలో వారు ఉండాలి. ప్రజలు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రజల కొరకు చేతులెత్తి ప్రార్థన చేసే దైవజనుడు మోషే ఉండాలి.
ప్రజలు దీవించేవాడు అహరోను ఉండాలి. గుడారంలో పరిచర్య చేసే అహరోను కుమారులు వారు పరిచర్యలో ఉండాలి. ఈ పరిచర్య అంతా కూడా ప్రజలలో, ఇదంతా కూడా ప్రజల కొరకు జరగాలి. స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ నిర్ణయాన్ని, ఈ నియమాలను దేవుడు నిర్ణయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ రోజున పరిస్థితులు చూస్తుంటే మరి కాపరి సంఘాన్ని పరిపాలించాలా? కాపరి గొర్రెలను మేపాలా? లేకపోతే గొర్రెలే కాపరికి కాపరికి ఆలోచన ఇచ్చి మమ్మల్ని నువ్వు ఇలా కాయాలి, మమ్మల్ని అలా కాయాలి, మేం చెప్పినట్టు చేయాలి. కాపరికి దేవుడు ఆలోచనిస్తాడు గొర్రెల కొరకు, సంఘం కొరకు. గొర్రెలకు ప్రమాదం కాచుకుని ఉంటే కాపరి వారి కొరకు విజ్ఞాపన చేస్తాడు, ప్రార్థన చేస్తాడు. వారికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా వారి కొరకు చేతులు ఎత్తుతారు. అది కాపరి పని, దైవజనుడి పని. ఆ పనికి నిర్ణయించబడ్డాడు, ఆ పనికి నియమించబడ్డాడు, ఆ పని ఆ పని ఆయనకు అప్పగించబడింది. అందుకే చెప్తున్నాడు, ఏ మోషే, నీ అన్నగారిని పిలు, నీ అన్నగారితో ఈ విషయం చెప్పు, వాళ్ళ కుమారులకు కూడా ఈ విషయం చెప్పు. ఏ డైరెక్ట్గా అహరోనుకి చెప్పొచ్చు కదా దేవుడు అసలు అని. వాస్తవానికి చూడండి, అహరోను కంటే మోషే చిన్నవాడు, కానీ మోషేకి ఇచ్చిన ఆధిపత్యము, ఆధిక్యత అహరోను కంటే ఎక్కువ అయినది, ఎక్కువ అయినది. చిన్నోడికేమో ఉన్నతమైన పరిచర్య, మరి అహరోను కూడా పరిచర్య ఉంది, ఆయనకి ఇచ్చే పరిచర్య ఆయన చేస్తూ ఉన్నారు. మోషే ఎలాంట, మోషే వెళ్ళి అహరోన్తో చెప్పాలంటే వెళ్ళి, అంటే ఇప్పుడు మోషే ఏదైతే చెప్తున్నారో అహరోను దానికి లోబడాలి. దేవుని యొక్క పరిచర్య విషయంలో, నియమంలో, నిర్ణయంలో, వారి మధ్యలో దేవుని యొక్క కార్యము జరగటానికి, ప్రజలు దీవించబడ్డానికి, ప్రజలు కాపాడబడ్డానికి ఈ పరిచర్య అంతా వీళ్ళు చేస్తున్నప్పుడు, అలాగా వీరు దీవించబడుతున్నప్పుడు ఆ దీవెనలో ఈ ప్రజలను దేవుడు కాపాడుతాడట. దైవజనుడు చేసే పని పని దైవజనుడు చేస్తున్నారు, అహరోను చేసే పని అహరోను చేస్తున్నారు. ఈ పనంతా వారి వారికి నిర్ణయించిన పని, ఇది దేవుని పని, వారు చేసుకుంటూ ఉండాలి, చెయ్యి చేస్తూ ఉండాలి. అయితే దేవుడు వీళ్ళందరినీ కాపాడేవాడు దేవుడై ఉన్నాడు.
హల్లెలూయా, స్తోత్రం. అంటే ఇప్పుడు ఇక్కడ ఏముంది? ఒక చూడండి, దేవుడు ఇచ్చిన మాటలకు మోషే లోబడుతున్నాడు. మోషే చెప్పిన మాటలకు అహరోను లోబడుతున్నాడు. అహరోను చెప్పిన మాటలకు అహరోను కుమారులు లోబడుతున్నారు. వీరందరూ చెప్పిన మాటలకు సంఘము ఇశ్రాయేలు ప్రజలు లోబడుతూ ఉన్నారు. గమనించాలి, దీవెన అనేది దీవెన అనేది లోబడినప్పుడే వస్తుంది. గమనించాలి, లోబడటం అంటే ఇలా చూడండి, లోబడటం అంటే బలవంతంగా ఉండటం కాదు. లోబడే విషయంలో ఏముంటుందంటే, లోబడే విషయంలో లోబడాలంటే ప్రేమ ఉండాలి. వాక్యాన్ని ప్రేమించే హృదయము, మనస్సు ఉండాలి. అటువంటి వ్యక్తి మాత్రమే దేవుని మాటకు, వాక్యానికి, ఉపదేశానికి లోబడి ఉంటారు. అందులో తన స్వచిత్తానికి ఎక్కడ కూడా తావి ఉండదు, అవకాశం ఉండదు. అది దేవుని మాట, దైవజనుడి మాట, దానికి లోబడి వారు పనిచేస్తూ ఉంటారు అంతే. అప్పుడు వారి కుటుంబాలు, ప్రత్యక్ష గుడారం చుట్టూ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు, వారి యొక్క గుడారాలు ఉన్నాయి, వారి పిల్లలు ఉన్నారు, పశువులు ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ దీవించబడుతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆకాశం నుండి మన్నా కురుస్తుంది, అగ్నిస్తంభం, మేఘస్తంభం, ఫుల్ సెక్యూరిటీ వాళ్ళకు ఉంది, సంరక్షణ ఉంది. వాళ్ళ కాళ్ళు వాయిట్లా, బట్టలు వాయిట్లా. ఇదంతా కూడా దేవుడు ఎందుకు చూసుకుంటూ ఉన్నాడు గమనించాలి. వారి మధ్యలో దైవజనుడు ఉన్నాడు, వారి మధ్యలో అహరోను ఉన్నారు, ఇంకా పరిచర్య చేసేవారు అనేకులు ఉన్నారు. గమనించాలి ఈ సమయంలో మనం. అంటే ఇప్పుడు ఇదంతా ఒక చేను, ఒక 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 సైకిల్ చేను మాదిరిగా ఎట్లాగైతే ఆ రోలో తిరుగుతూ ఉంటుందో అట్లాగా ఆ లింకులు లింకులు ఎట్లాగైతే కలిసి ఉంటాయో అట్లాగే దేవుని సంఘములో, దేవుని ప్రజలలో ఒక ఐక్యత అనే విషయాన్ని మనం వాక్యంలోంచి చూస్తూ ఉన్నాం. దావీదు కీర్తన నూట ముప్పై మూడవ కీర్తనలో రెండవ వచనంలో
అది తల మీద పోయబడిన అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
చూడండి, ఈ కీర్తనకారుడు ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. అహరోను యొక్క తల మీద పోయబడిన పరిమళ తైలం అంటే పరిచర్య చేస్తున్న అహరోను అభిషేకించబడ్డవాడు. అతని తల మీద పోయబడి ఏం పోయబడింది? తైలం అనగా నూనె. తైలాన్ని ఒలివ ఒలివ కాయల నుండి వచ్చిన నూనెతో, తర్వాత కొన్ని సుగంధ వర్గాలతో అది తయారు చేయబడుతుంది. పరిమళము, సువాసన ఎదజల్లుతూ ఉంటుంది. అది అహరోను తల మీద పోయబడుచు ఉన్నది. అభిషేకము, ఆత్మాభిషేకం. అయితే తల మీద అది తల మీద పోయబడి గడ్డము మీదుగా
కారి
కారి అతని అంగు అంగీల అంచుల వరకు.
అతని అంగీల అంచు వరకు ది
గమనించాలి, ఇక్కడ గడ్డము మీదుగా కారి అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య భాగాలను రాయిస్తూ ఉన్నారు. గడ్డము మీదుగా
కారి
కారుచూ ఉన్నదట పరిమళ తైలం. చూడండి, సాధారణంగా మనము తలకి స్నానం చేసినప్పుడు జుట్టు బాగా ఎక్కువ ఉన్నవారు ఆ తలకు స్నానం చేసిన తర్వాత ఆ జుట్టు ఆరిన తర్వాత ఆ జుట్టు దేనికి దానికంటే ఏ వెంట్రుక ఆ వెంట్రుక సపరేట్ సపరేట్ సపరేట్గా ఉంటుంది. స్త్రీలు కూడా వారికి కొంచెం ఎక్కువగా జుట్టు ఉంటుంది కనుక వారు తల స్నానం చేసినప్పుడు వారి తల వెంట్రుకలు కూడా మరి ఒకటి దానికి ఒకటి కలిసి ఉండవు, సపరేట్ సపరేట్గా ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ నూనె ఎప్పుడైతే గడ్డము మీద కారుచున్నదో, ఈ నూనె లేనప్పుడు ఆ తలకి కానీ ఆ గడ్డానికి కానీ నూనె లేనప్పుడు ఆ ఒక్కొక్క వెంట్రుకి ఒక్కొక్క వెంట్రుకి అది ఎటు గాలేస్తే అటు ఆ వెంట్రుకలు విడివిడిగా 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 ఉంటాయి. అవి కలవు, అవి కలవు, ఒకటి దాన్ని ఒకటి హత్తుకోవు, ఒకటి ఒకటి కలిసి ఉండవు. కాకపోతే ప్లేస్ మాత్రం ఒకే ప్లేస్లో ఉంటాయి. ఆ వెంట్రుకలు కలుసుకోవు. అయితే అహరోను తల మీద పోయబడి అది తల మీద నుండి గడ్డము మీదకి అది దిగుతూ ఉన్నది. గడ్డ మీదకి దిగుతున్నప్పుడు ఇది ఇలాగ విచ్చుకున్న ఈ గడ్డము ఆ ఎప్పుడైతే ఈ పరిమళ తైలము ఇది ఎప్పుడైతే గడ్డ మీద ఇలా దిగుతూ ఉందో, ఆ దిగుతూ దిగుతూ ఉన్నప్పుడు ఆ చెంపల మీద ఇలా దిగుతున్నప్పుడు ఆ విడివిడిగా ఉన్న వెంట్రుకలన్నీ కూడా ఒకే దగ్గరికి రావటం జరుగుతూ ఉన్నది. ఆ పై వచనాల్లో చూసినప్పుడు సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు మనోహరము. ఐక్యత కలిగి మేలు అంటే కలిసి భోజనం చేయటం కాదు. ఐక్యత మేలు మనోహరం అంటే అది ఎంతో మనోహరమైన అందమైనది, ఎంతో అందమైనది, మనోహరమైనది. అది గడ్డము మీదుగా కారి అని చెప్పేటప్పుడు ఇక్కడ ఆత్మ అంటే నూనె తైలము పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆత్మ కలిగించు ఐక్యతను చూపిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రము కలుగును గాక. అహరోను గడ్డము మీదుగా కారి, అహరోను గడ్డము మీదుగా కారి అది అంచులు మట్టుకును జారి. దేవునికి స్తోత్రం. అంచులు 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 మట్టి అంటే ఇప్పుడు ఈ అంచులు అనేది చూసినప్పుడు యేసు ప్రభు కనాను ఆ వివాహానికి వెళ్ళినప్పుడు ఆ శిష్యులతో చెప్పిన మాట ఏమిటంటే, ఇదిగో ఈ యొక్క ఏంటవి ఆ బాణలను, ఆ రాతి బాణలను మీరు అంచులు మట్టుకును నింపాలి. అభిషేకం ఎప్పుడైతే, అభిషేక తైలం ఎప్పుడైతే ప్రధాన యాజకుని యొక్క గడ్డ మీద నుంచి, తల మీద నుంచి, చెంపల మీద నుంచి, ఎప్పుడైతే వస్త్రం మీద నుంచి అలాగా అలాగ దిగుతూ వస్తూ ఉందో, అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మచేత నింపబడటం.
సంఘములో ఒక్కొక్క వ్యక్తి ఆత్మచేత నింపబడటం, ఆత్మచేత తాకబడి ఏదో కొంచెం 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 కదులుతూ ఉండడం కాదు, ఆత్మచేత నింపబడటం. ప్రత్యక్ష గుడారములు ఈ పని అంతా, ఈ పరిచర్య అంతా ఒక క్రమంగాను, ఒక లోబడిన తనంగాను, దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను, కాపాడబడ్డానికి వీలుకరంగాను ఇవన్నీ ఉండడానికి గల కారణము అభిషేకం. అభిషేకం ఈ కడవరి దినాల్లో, అంచె దినాల్లో ప్రతి ఒక్క విశ్వాసి, బాప్తిసము తీసుకున్న ప్రతి ఒక్క విశ్వాసి పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ చేత తాకబడటం కాదు, నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు లోకంలో ఉన్నారు, ఇప్పుడు ఆయన పరిచర్య చేస్తున్నారు. ఎవరైతే ఆ పరిచర్యకు, ప్రభువా నాలో నీ పరిచర్య జరగాలి, నీళ్లలో బాప్తిసము పొందిన ప్రతి ఒక్క వ్యక్తి పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందాలి. ఆత్మ లేని వ్యక్తి దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆత్మ లేని వ్యక్తి దేవుని రాజ్యానికి వెళ్ళలేరు, సిద్ధం కాలేరు. ఆత్మే దేవుని రాజ్యానికి ఒక్కొక్క వ్యక్తిని సిద్ధపరిచేది. అపోస్తలుడు పౌలు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ నాలుగో అధ్యాయంలో ఆయన అంటూ ఉన్నాడు,
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై.
దేవునికి స్తోత్రం. చూడండి, ఆత్మ ఏం చేస్తుంది? ఆత్మ ఐక్యతను కలుగు చేస్తుంది. విడివిడిగా కాదు, విడివిడిగా కాదు, వేరువేరుగా కాదు, యాజకునికి వేరుగా కాదు, కాపరికి వేరుగా కాదు, అభిషేకానికి వేరుగా కాదు, సంఘ నియమానికి నిర్ణయానికి వేరుగా కాదు, ప్రభువుకు వేరుగా కాదు, ఉపదేశానికి వేరుగా కాదు, పరిచర్యకి వేరుగా కాదు. అదేం చేస్తుంది? ఆత్మ కలిగించు ఐక్యతను శ్రద్ధతో, శ్రద్ధతో అంటే ఆత్మ పొందిన వ్యక్తి ఈ అంచె దినాల్లో ఆ పొందిన వ్యక్తి ఆ ఆత్మ కలిగించే ఐక్యతను శ్రద్ధతో కాపాడుకోవాలి. దానిలో శ్రద్ధ కలిగి ఉండాలి. సంఘమన్న సంఘమన్న అన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆ ఆత్మ చేత కలిగించబడిన ఐక్యతలో ఎక్కడ జారిపోకుండా, ఎక్కడ తొలగిపోకుండా ఆ శ్రద్ధ కలిగి, ఆ విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి. సాధారణంగా మనుషులకి వస్తువుల మీద శ్రద్ధ ఉంటుంది, డబ్బుల మీద శ్రద్ధ ఉంటుంది, ఇంటి మీద శ్రద్ధ ఉంటుంది. అవన్నీ ఉండాలి, కాదని కాదు. కానీ వీటన్నిటికంటే ఆత్మ నీ జీవితంలో కలిగించే ఐక్యత, ఐక్యత, సమాధానము. విడివిడిగా ఉన్న వారిని ఐక్యతతో కలిపేదే దేవుని ఆత్మ. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన, ప్రార్థన. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. సహోదరి సహోదరులరా, మీ జీవితాలలో తండ్రి చిత్తమును జరిగించుటకు, సత్యం విషయములో ఆత్మ కలిగించే నీ జీవితంలో కలిగించే ఆత్మ పరిచర్య నీ ఆత్మలో నీ జీవితంలో జరిగించుటకు, నీ విశ్వాసంలో జరిగించుటకు దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడనే సంగతి నువ్వు గుర్తించాలి. సంఘం ఈ విషయాలు గమనించి ఉండాలి. ఇదే నిజమైన దీవెన, ఇదే నిజమైన ఆశీర్వాదము. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పరిశుద్ధాత్మ అభిషేకంతో సంఘమును దీవించండి, ప్రజలను దీవించండి. అనేకులు రక్షణ పొందినట్లు, మారు మనసు పొందినట్లు మీరు రాకడ సమీపంగా ఉంది ప్రభు. ఎవరు నశించుట ప్రభు మీ చిత్తము కాదు నాయన. నాయన అంతటా అందరూ మారు మనసు పొందాలని మీ ఆలోచన కలిగి ఉన్నది ప్రభువా. ప్రజలందరూ నాయన నశించకుండా అందరూ ప్రభువా నాయన వారి జీవితంలో మీ సిలువలో ఒలికించిన రక్తం వ్యర్థము కాకుండునుగాక. కృపతో కప్పి దీవించి ఆశీర్వదించమని, కాపాడమని యేసునామమున వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. హల్లెలూయా.